మగధ గజ రాజ్యంలో పెరివ అనే సామంతరాజు ఉండేవాడు. అతడికి ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు అనిరుద్ధుడు. ఆ యువరాజు పేరుకు తగ్గినట్లుగానే ఏదైనా సాధించాలని అన్వేషిస్తూ ఉంటాడు. ఒకరోజు అనిరుద్ధుడు మహారాజుతో, తండ్రి గారు, మనము ఎప్పుడు సామంతరాజులాగానే ఉండిపోవాలా? మీరు చక్రవర్తి కావాలి కదా అన్నాడు అనిరుద్ధుడు. అప్పుడు పెరివరాజు ఇలా అన్నాడు, అలా చక్రవర్తి కావాలంటే విపరీత రాజయోగం పడితే కానీ చక్రవర్తి కాలేము. అయినా అయినా మనకు ఇప్పుడు వచ్చిన లోటేమిటి యువరాజా? మన రాజ్యం, మన ప్రజలు అంతా సురక్షితంగానే ఉన్నాం కదా అన్నాడు మహారాజు. ఇలా అనుకోవడం మన పొరపాటు తండ్రి. ఎప్పుడు ఎవరితో యుద్ధం వస్తుందో తెలియదు. అయినా మన రాజ్యంలో ప్రజలంతా సుఖంగా ఉన్నారు. కానీ పొరుగు రాజ్యాలలో ప్రజలు రాజుల మూర్ఖత్వ పాలన వలన చాలా బాధలు పడుతున్నారు. వారు క్షేమం గురించి కూడా మనం ఆలోచించాలి కదా. అందుకే నేను దేశాటనం వెళ్ళి ఏ ఏ రాజ్యంలో ప్రజలు ఎలా జీవిస్తున్నారో తెలుసుకొని భారతదేశాన్ని పరిపాలించే చక్రవర్తిని కలిసి తగిన సూచనలు ఇవ్వాలని అనుకుంటున్నాను అన్నాడు యువరాజు అనిరుద్ధుడు. నన్ను ఆశీర్వదించండి తండ్రి అన్నాడు అనిరుద్ధుడు మహారాజుతో. మంచి పని తలచినప్పుడే చేయడం బుద్ధిమంతుల లక్షణం అని పెద్దలు చెబుతారు. క్షేమంగా వెళ్ళి క్షేమంగా రానాయనా అని మహారాజు కొన్ని బంగారు నాణేలను యువరాజుకి ఇచ్చి పంపాడు. అనిరుద్ధుడు సన్నాహాలు గావించుకొని వెంటనే బయలుదేరాడు. దేశమంతా తిరిగి అనిరుద్ధుడు ప్రజల నుంచి వారి బాధలను తెలుసుకొని వారి సమస్యలన్నీ సేకరించి చక్రవర్తిని కలిసి అంతా వివరించాడు. దానిని చక్రవర్తి తేలిగ్గా తీసుకొని, యువరాజా, నువ్వు నిండు యవ్వనంలో ఉన్నావు. మంచి యువరాణిని పెళ్లి చేసుకొని హాయిగా జీవించక ఇవన్నీ నీకెందుకు అన్నాడు చక్రవర్తి. అదేమిటి మహారాజా అలా అంటారు? మీరు ఈ దేశానికి చక్రవర్తులు. దేశాన్ని అంతా ఒక్క తాటిపై తీసుకురావాలని మీరు అనుకుంటే సరిపోతుంది. మీరే ఇలా అంటే దేశం ఎలా బాగుపడుతుంది? చక్రవర్తి అనేవాడు ప్రజల యొక్క శ్రేయస్సు కోరేవాడు తప్ప తన సుఖాలను చూసుకోడు అన్నాడు అనిరుద్ధుడు. అంటే ఏమిటి నీ ఉద్దేశం? నువ్వు చెబితే గాని మాకు తెలియదా ప్రజల సంక్షేమం, పరిపాలన అంటే ఏమిటో? ఏదో ఒక చిన్న వయసులో ఉన్నావు, ఉడుకు రక్తం కదా అని నెమ్మదిస్తుంటే మాటలు ఎక్కువ అవుతున్నాయి.
నీ అతి ప్రసంగాలు కట్టిపెట్టి నీ రాజ్యానికి నోరు మూసుకొని వెళ్ళు. లేకపోతే నీ రాజ్యం మీద దండెత్తి యుద్ధం ప్రకటిస్తాం. నీ రాజ్యాన్ని గెలుచుకోవటం మాకు చిటికెలో పని. మీ తండ్రి గారి మంచితనాన్ని నువ్వు దుర్వినియోగం చేసొద్దు. వెళ్ళిపో ఇక్కడ నుండి అని అనిరుద్ధుడిని వెళ్ళగొట్టాడు ఆ దేశపు చక్రవర్తి. తన ఊరికి తిరిగి ప్రయాణం కట్టాడు అనిరుద్ధుడు. ప్రయాణం చేసి చేసి విసిగిపోయి ఒక పెద్ద మర్రి చెట్టు కిందకు చేరాడు. కొంత విశ్రాంతి తీసుకుందామని గుర్రాన్ని ఒక ప్రక్కగా పెట్టి కొంతసేపు నిద్రించాడు. మెలకువ వచ్చి లేచాడు అనిరుద్ధుడు. అతనికి బాగా దాహం వేసింది. గుక్కడు నీళ్లతో తప్ప ప్రాణం నిలబడేటట్టు లేదు అని అనుకొని అటు ఇటు చూస్తూ కొంచెం దూరం వచ్చేసరికి విశాలమైన ప్రదేశంలో ఒక పాడుబడ్డ గుడి ఉంది. అక్కడ ఏమైనా నీళ్లున్నాయేమోనని వేగంగా వెళ్ళి చూశాడు. అదొక పాడుబడిన గుడి. అది శిథిలమై ఉంది. గుడి వెనక జలాశయం ఉంది. ఆ నీరు చాలా తెల్లగా చల్లగా ఉన్నాయి. ఆ నీళ్లను చూసి అనిరుద్ధుడు ఆశ్చర్యపోతూ స్నానం చేసి దాహం తీర్చుకొని ఆ గుడి దగ్గర కొంచెం సేపు కూర్చొని వెళ్దామని గుడి దగ్గరకు వచ్చాడు. అక్కడ ఎత్తుగా భయంకరమైన వీరభద్రుని విగ్రహం కనిపించింది. అనిరుద్ధుడు ఆ విగ్రహానికి ముమ్మారు ప్రదక్షిణాలు చేసి వీరభద్రుడికి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు. తరువాత అక్కడ నుండి కదలి ముందుకు వెళ్ళాడు. అక్కడ ఎదురుగా ఒక రాయి ఉంది. దాని దగ్గరికి వెళ్ళాడు అనిరుద్ధుడు. అది పురాతన శిలా శాసనం. దాని మీద అక్షరాలతో రాసి ఉన్నాయి. ఆ అక్షరాల మీద ఉన్న దుమ్మును దులిపి దాని మీద ఉన్న అక్షరాలను చదివాడు. దానిపై ఇలా రాసి ఉంది: ఈ దేవాలయంలో వీరభద్రుడి విగ్రహం ఎడమ ప్రక్కన ఖడ్గంతో తమ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరుక్కొని వాడి ప్రాణం వీరభద్రుడికి బలి ఇస్తే వాడి రక్తంతో పరవశించిన వీరభద్రుడు శాంతించి తిరిగి మరణించిన వాడిని బ్రతికించి వారు ఏది కోరుకుంటే అది ఫలిస్తుంది. ఇది కేవలం ధైర్యవంతులు, నమ్మకం ఉన్నవారు మాత్రమే చేయగలరు అని ఆ శిలాశాసనం మీద రాసి ఉంది. అది చదివిన అనిరుద్ధుడు, ఈ దేశంలోని ప్రజలు మూర్ఖపు రాజుల వలన చాలా బాధపడుతున్నారు. వారి బాధలు కష్టాలు తీరి సుఖశాంతులతో ఉండాలంటే చక్రవర్తి మంచివాడై ఉండాలి. అది నేనే అవ్వాలి. ఈ శిలాశాసనం మీద రాసి ఉన్న ప్రకారం నేను చేస్తాను. పోతే ప్రాణమే పోతుంది, బతికితే ప్రజలు బాగుపడతారు అని అనిరుద్ధుడు శిలాశాసనంలో వ్రాసిన విధంగా వీరభద్రుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి ఖడ్గం తీసుకున్నాడు. ఖడ్గం తీసుకోగానే అప్పుడే ఉరుములు మెరుపులు ప్రారంభమయ్యాయి. ఆ ఖడ్గం తీసుకొని ముందుగా తన రెండు కాళ్లను నరుక్కున్నాడు. తర్వాత ఒక చేతిని నరుక్కున్నాడు. ఆ తర్వాత మరో చెయ్యితో తన తలను నరుక్కున్నాడు. ఆ మరుక్షణమే వీరభద్రుడు ప్రత్యక్షం అయ్యాడు. అనిరుద్ధుడు తిరిగి బ్రతికాడు. ఇప్పుడు వీరభద్రుడు, నీలాంటి సాహసవంతుడిని నేను చూడలేదు. ఈ శిలాశాసనం ప్రతి మీద ఉన్న నమ్మకంతో నువ్వు ఈ పని చేశావు. నీ ధైర్యానికి మెచ్చాను. నీకు ఏమి వరం కావాలో కోరుకో, ఏదైనా సరే నేను తీరుస్తాను అన్నాడు వీరభద్రుడు అనిరుద్ధుడితో. స్వామి, నన్ను చక్రవర్తిని చేయండి. ఈ భారతదేశాన్ని ఒక్క తాటి మీదకి తీసుకురావాలనేది నా లక్ష్యం. యవనుల నుండి నా దేశాన్ని కాపాడాలంటే నేను చక్రవర్తిని అవ్వడం తప్పనిసరి. నా కోరిక తీర్చండి అని నమస్కరించాడు అనిరుద్ధుడు వీరభద్రుడికి. అనిరుద్ధుడు వీరభద్రునికి నమస్కరించుకొని తన రాజ్యానికి చేరి తండ్రికి విషయమంతా చెప్పాడు. తండ్రి ఎంతో సంతోషించాడు. ఆ తదుపరి నేరుగా చక్రవర్తిని కలిసి యుద్ధానికి సిద్ధం కమ్మన్నాడు. ఆ చక్రవర్తిని ఆ చక్రవర్తిని మిగిలిన సామంతరాజులను యుద్ధంలో ఓడించి తను మగధ రాజ దేశానికి చక్రవర్తి అయ్యాడు. దేశమంతా ఒకే విధానం, ఒకే పరిపాలన తీసుకువచ్చాడు అనిరుద్ధుడు.